అది మనకు నవీన్ వాళ్ళు తీస్తారు. నవీన్ ముందుకు రా, ఇటు రా. నవీన్ ఇటు సైడ్. మీరు లేపితే మీకు కనపడతాం. తల అటు పోయిద్దరు. నువ్వు అటు పోతే ఎందుకు వెనక్కి ఇచ్చి ఇద్దరు పట్టుకోర్రా ఇద్దరు. రైట్, వెనక్కి కొద్దిగా పైకి లేపు. ఇంకా కనపడుతుందా? మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు, యేసు క్రీస్తు నామమునకు కోటాను కోట్ల కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, వందనములు. తండ్రి, ఈ సంఘము నీవు రక్తములో వెలనిచ్చి కొనుక్కున్న సంఘం. ఈ సంఘం మీద నన్ను జీతగానిగా పెట్టుకున్నావు. ఈ సంఘము అనబడే ఈ మంద నీ కాపుదల కింద ఉన్నది గనుక తండ్రి, నాకు ఆత్మీయ సహోదరులను పరిచారకులను ఇచ్చినావు. మేమందరము కూడా నీ సన్నిధిలో నమ్మకంగా ఉండి ఈ సంఘము అనబడే ఈ మందను చక్కగా కాయడానికి ప్రార్థనలోను వాక్యములోను ఆత్మలోను వర్ధిల్లుటకు తండ్రి మీటింగులు ఏర్పాటు చేసుకొని చుండగా ఈ సంఘము విస్తరింపబడడానికి, బలపడడానికి, ఆత్మపూర్ణులైన దైవజనులు పాటలు పాడడానికి, వాళ్ళ జీవిత సాక్ష్యమును పంచుకోవడానికి అయ్యా ఈ మీటింగులు ఏర్పాటు చేస్తూ ఉండగా జరిగిన మీటింగులు అన్నిటిలో మీరు మాకు తోడయుండి తండాలను, గ్రామాలను, పల్లె పట్టణాలను అనేక దూర ప్రాంతముల నుండి నడిపించిన దేవుడవు తండ్రి. నీ నామ ఘనత కొరకు నిర్మించిన మందిరం నిజ దేవుడు యేసు క్రీస్తు అన్న పేరు మీద తండ్రి నీకు స్తోత్రాలు. నీ ప్రజలు నాయనా, నీ ప్రతిష్ఠిత జనము తండ్రి, ఈ సమయంలో వారి కుటుంబాలలో ఎవరికి మారు మనసు లేదో, వారి కుటుంబాలలో ఎవరు రక్షణను కోల్పోయారో అయ్యా మరలా నీ రక్షణ ఆనందముతో వారిని నింపి మారు మనసుకు తగిన ఫలమును ఫలించుటకు, అదే విధముగా అన్యజనులు నీవంటే తెలియక, నీ గొప్పతనము తెలియక నయమానంటున్నాడు. ఈ ప్రపంచములో, ఈ లోకములో దేవుడైన యెహోవా యేసుక్రీస్తుని మించిన వేరొక దేవుడు లేడని సాక్ష్యమిచ్చిన రీతిగా వారు తెలుసుకొనున్నట్లు తండ్రి.
ఫిబ్రవరి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు మంగళవారము ఉదయము పదకొండు గంటలకు జరగబోచున్న మారు మనసు రక్షణ సువార్త ఈ సభ ద్వారా మీకు మహిమ కలుగునుగాక. వందలు వేల మంది తండోపతండాలుగా వచ్చుదురుగాక. మేమందరము సభగా ఇక్కడ కూడుకొని నిన్ను ఆరాధించుదుముగాక. నీ ఆత్మతో నింపబడుదుముగాక. మా ఆత్మీయ నేత్రములు తెరవబడునుగాక. నీ సహాయ సహకారాలు అయ్యా ఈ సంఘానికి సమకూర్చబడునుగాక. ఈ రోజు నుంచి పాంప్లెట్స్ పంచిపెడుతూ పోస్టర్లు వేయడానికి బిడ్డలందరూ సహకరించుటకు, ఈ పండుగకు సహాయం చేయుటకు బిడ్డల హృదయాన్ని ప్రేరేపించమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. సర్వశక్తివంతుడైన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ మారు మనసు రక్షణ సువార్త సభ పోస్టర్ విడుదల చేయుచున్నాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. కొద్ది పైకి పైకి లేపండి, లేపండి చక్కగా. ఆగు, చప్పట్లు కొట్టండి. కిందికి నిమ్మలంగా దింపండి.
క్షేమాక్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్నా స్నేహమా.
చప్పట్లు కొట్టండి. సంతోషంగా ఉన్నవారు.
క్షేమాక్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్నా స్నేహమా.
Praise the Lord,
మహిమను విడచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య తేజమా. మహిమను విడచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య తేజమా.
praise the Lord. చదవండి దీని పేరు, మన మీటింగ్ పేరు. మరొకసారి, మరొకసారి,
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
ఎందుకంటే వినండి ఒక మాట. యాకోబన్న లోకపరంగా తిక్కలోడైన ఆత్మీయంగా కొద్దిగా తెలివి ఆలోచన కలిగిన వాడు. మారు మనసు లేని వారు ఉన్నారు ఒకటి, రక్షణ కోల్పోయిన వారు ఉన్నారు రెండు, సువార్త కొందరికి అందుతుంది అందరికీ అందుతలేదు మూడు, అందరము రెండు నెలలకు ఒకసారైనా సభగా ఆయన పాదాల దగ్గర కూడుకోవడము లేఖనము దేవుని చిత్త ప్రకారం.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. క్షేమాక్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్నా స్నేహమా.
కాబట్టి మారు మనసు రక్షణ సువార్త సభ గొప్ప దైవజనులు చక్కటి పాటలు పాడేవారు రాబోతున్నారు. ఆ రోజు సర్వ సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ కలగబోచున్నది. రైట్.